సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున కరూరులో జరిగినటువంటి సంఘటన తమిళనాడు రాష్ట్రం మాత్రమే కాదు, దేశం మొత్తం కూడా మర్చిపోదు. నలభై ఒక్క మంది చనిపోయారు ఆ తొక్కిసలాట్లో. దేశం గుర్తుంచుకున్న గుర్తుకోకపోయినా తమిళనాడు మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనటువంటి సంఘటన ఇది. దానికి విజయ కారణమైన డిఎంకే డిఎంకే వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు, పోలీసులు చేసినటువంటి తప్పిదాలు, కావాలని జరిగినటువంటి కుట్రల ప్రకారమే చనిపోయారంటూ ఇరు వర్గాలు చేసుకున్నటువంటి వాదోపవాదాలు, విమర్శల తర్వాత హైకోర్టుకి ఏమొచ్చేసి ఇద్దరు వెళ్ళారు. కానీ చివరికి హైకోర్టు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదు, డిఎంకే వైపే వ్యవహరిస్తుంది, మా మీద కక్షపూరితంగానే వ్యవహరిస్తుందంటూ విజయ్ అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత సుప్రీంకోర్టు ఈ పిటిషన్ పరిశీలించి నిష్పక్షపాతంగా జరగడానికి సిబిఐ ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. సిబిఐతో పాటు మరో కమిటీని కూడా నియమించింది supreme court. Supreme court retired మాజీ జడ్జి అజయ్ రస్తోగి గారి ఆధ్వర్యంలో ముగ్గురు కమిటీ ఉంటారు. వాళ్ళు తమిళనాడుకి చెందినటువంటి ఐపీఎస్ ర్యాంక్కి చెందినటువంటి ఇద్దరు, అలాగే ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ర్యాంక్కి తగ్గకుండా మరో ఇద్దరు ఈ కమిటీలో ఉండే విధంగా సుప్రీంకోర్టు అయితే సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. దాంతో ఇప్పుడు ఇది డిఎంకేకి ఒక విధంగా షాక్ ఇచ్చినట్లే. ఎందుకంటే డిఎంకే ఇక్కడ మద్రాస్ హైకోర్టులో మాత్రమే తేల్చుకోవాలి, దాంతోపాటు మద్రాస్ హైకోర్టుకి చెందినటువంటి ఒక మాజీ జడ్జిని దీనికైతే నియమించింది ఒక కమిషన్ వేసి. కానీ ఆ కమిషన్ అంతా కూడా టీవీకేకి వ్యతిరేకంగా డిఎంకేకి అనుకూలంగా ఉన్నట్లుగా విజయ్ అయితే భావించి సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడు ఇది సిబిఐకి అయితే వెళ్ళింది అనమాట.